ఇదేమి కాంగ్రెస్ రాజ్యం, ఇదేమి కాంగ్రెస్ రాజ్యం, దొంగల చేతిలో పడిన దోపిడీ రాజ్యం. ఈ ఆవేదన ఎందుకంటే, పండగ అంటే సొంత ఊరికి వెళ్ళి కన్నవారిని చూసుకొని కుటుంబంతో సంతోషంగా గడపాలని ప్రతి సామాన్యుడు ఆశపడతాడు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ సంతోషం మీద కిరోసిన్ చల్లింది. తెలంగాణ ప్రజల ఓట్లతో గద్దెనెక్కిన ఈ ప్రభుత్వం పండగ పూట మా నెత్తిన మొయ్యలేని భారం వేసింది. పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్ వెళ్లే వారికి టోల్ ప్లాజా ఛార్జీలు ఎత్తివేసి సాధారణంగా పంపిస్తున్న ఈ పాలకులు అదే తెలంగాణ గడ్డపై బ్రతుకుతున్న సామాన్యులను మాత్రం ఆర్టీసీ టికెట్ ధరల పేరుతో నిలువున దోపిడీ చేస్తున్నారు. అధికారంలోకి వచ్చే ముందు ప్రజాప్రభుత్వం అన్నారు, కానీ ఇది మీరు చూపించే ప్రజాపాలన. గడిల పాలన పోయిందని చెప్పారు, కానీ ఇప్పుడు పేదవాడి జేబుకు చిల్లులు వేసే పన్నుల పాలన కనిపిస్తుంది. సొంత రాష్ట్ర ప్రజల దగ్గర పండగ పూట ముక్కుపిండి వసూలు చేస్తూ ఇతర రాష్ట్రాల వారికి రాయితీలు ఇవ్వడం ఏ రకమైన న్యాయమో? ఒకవైపు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి పండగ రద్దీని సాకుగా చూపి అదనపు ఛార్జీల పేరుతో సామాన్యుడు నడ్డి విరుస్తున్నారు. తెలంగాణ బిడ్డగా అడుగుతున్నా, మా సొంత రాష్ట్రాల్లో పండగ చేసుకోవడానికి కూడా మేము పెనాల్టీ కట్టాలా? ఈ వివక్షను చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఓట్లు వేసి గెలిపించినందుకు మాకిచ్చే కానుక ఇదేనా? ఇప్పటికైనా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి, లేదంటే మీ పాలన పతనం మొదలైనట్టే. ప్రజల సహనాన్ని, ప్రజల ఆగ్రహాన్ని పరీక్షించవద్దు. ఆ ఆగ్రహాన్ని, ఆ సహనాన్ని మీ ప్రజల పాలన ప్రభుత్వం, మీ ఇందిరమ్మ రాజ్యం బలికాక తప్పదు, గుర్తుపెట్టుకోండి. ధన్యవాదాలు. జై భారత్.